మార్నింగ్ నేను బూత్లోకి వెళ్ళాల్సిన కూడా చుట్టుపక్కల 10-15 గ్రామాలకి మన ఊరు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. యాక్చువల్లీ ఏ ట్రాన్సాక్షన్ జరిగినా వాళ్ళు ఇక్కడి నుంచి ఆదోనికి వెళ్ళాలన్నా లేకపోతే వేరే ప్రాంతాలకు వెళ్ళాలన్నా కానీ మన ఊరు చాలా కీలక పాత్ర పోషిస్తుంది. మన ఊర్లో అన్ని వసతులు ఉన్నాయి. తాగునీటి వసతి ఉంది, మనకు హై స్కూల్ ఉంది, 3 ఎలిమెంటరీ స్కూల్ ఉన్నాయి, అండ్ ఆల్సో పోలీస్ స్టేషన్, ఇవన్నీ ఉన్నాయి. రెవెన్యూ పరంగా కూడా మనకు కొన్ని భూములు ఉన్నాయి. లేక ఒకవేళ మండలం ఎందుకు కాలేదని ఎవరైనా రీజన్ చెప్పడానికి కూడా లేదు మన దగ్గర. ఎందుకంటే ప్రభుత్వ భూములు కూడా మన దగ్గర ఉన్నాయి. ప్రభుత్వ భవనాలు కట్టించుకోవడానికి కూడా రేపు వచ్చే ఏదైనా ఒకవేళ మండలం శాంక్షన్ అయినా అవును భూమి లేదు మీ దగ్గర అని కూడా లేదు. మనకు ప్రభుత్వ భూములు ఉన్నాయి. అయినా ఇన్ని పాజిటివ్ విషయాలు ఉన్నా కానీ ఇప్పటికీ మనకి నెగ్లిజెన్స్ ఉంది. ఆల్రెడీ అసెంబ్లీలో కూడా ఇంతకుముందు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు చెప్పినారు, ఆంధ్రప్రదేశ్లోనే అట్టడుగు ప్రాంతం కర్నూలు, కర్నూలులో ఆదోని అనేసి. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఆదోనిలో మన పెద్దతుంబళం, ఎందుకంటే మన చేతగానితనం అది. ఎందుకంటే గల్లీ ఒక లీడర్ ఉన్నారు, పెద్ద పెద్ద కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ మనం ఇంట్రెస్ట్ తీసుకోవట్లేదు. ఎందుకంటే మనలో ఐకమత్యం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యూనిటీ రావాలా. మనము మన వ్యక్తిగత ఇష్యూస్ అన్ని పక్కన పెట్టేసి వాడు ఆ పార్టీ వాడు, వీడు ఈ పార్టీ వాడు అని చూడకుండా అందరూ కలిసి ముందుకొచ్చి మాట్లాడే సమయం ఇది. మనం ఇప్పుడు మాట్లాడలేదంటే మనకేం బాధ లేదు. మనం ఇట్లా 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి మన ఊరు గ్రామంగానే చూస్తున్నాము. రేపు వచ్చే భావితరాలకు మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాము. సో ఇదొక్క విషయం మీరు గుర్తుపెట్టుకుని రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి, దీన్ని కార్యాచరణ రూపొందిస్తే మనం దాన్ని బట్టి ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. Thank you.
సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. యాక్చువల్గా అంటే నిన్న కమిటీ చేయాలనికేసి కేశవ మా పరమేశ్వరమే ఇదంతా నిర్ణయించుకుంది. పొద్దున్న కూడా అంతా కమిటీ వాళ్ళకి ఫోన్ చేసి కూడా కేశవ చాలామందికి ఇన్వైట్ చేసినాము. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడి మన పెద్దతుంబళం మండలం చేయాలనికేసి అందరికీ ఫోన్ చేసి కూడా కేశవ చేసినాడు. అనివార్య కారణం వల్ల కొన్ని హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చినాడు కేశవ, దానికి ఇక్కడికి రాలేదు. యాక్చువల్గా వచ్చేవాడు ఆ పిల్లోడు, అనివార్య కారణం వల్ల రాలేదు కాబట్టి క్షమించాల్సి వస్తుంది. సో రేపు పొద్దున మా యూత్ తరపు నుంచి కూడా కంపల్సరీ ఏదైనా కానీ ఈ మండలం కోసం ఏమైనా చేయాలనుకుంటే కంపల్సరీ చేస్తాం. 100%గా, 100కి 100%గా మేము చేస్తాము. దీని తరఫున.
అందరికీ నమస్కారాలు. మరి మండలం చేయాలని అందరికీ ఉల్లాసం ఉంది కాబట్టి మనం ఈ మండలం దీని గురించి పోరాడాలంటే మెయిన్ పెద్దతుంబళం గ్రామ ఉండే గ్రామస్తులు ముందుంటేనే గుడుసున్నట్లు కానీ పక్కన మన కొవ్వూరు గ్రామస్తులు ఉన్నారు. మీరు ముందుంటే మేము ఎప్పటికీ ఉంటాం ఈ మండల విషయంలో. ఎందుకంటే మండలం అంటే ఎన్నో నిధులు కానీ మనకి కొన్ని ఆఫీస్ పరంగా అయితే అన్ని విధాలుగా అయితే వస్తాయి కాబట్టి మనం ఈరోజు పోరాడితే రేపు పొద్దున్న మన పిల్లలు భవిష్యత్తులో ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనకి గ్రామంలో పుట్టిన ఈరోజు టీవీ వెంకటేష్ అయితే మరైతే మినిస్టర్ ఉన్నారు కాబట్టి మనం అందరూ పోరాడి ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా కేబినెట్ సమావేశం పెడతారు. కాబట్టి మనం అందరూ ఒకరొకరు ఒక్కొక్క సమావేశం చెప్పినారు కాబట్టి మనం కూడా ఒకసారి దేశంలో ఏడ ఇక్కడ కూర్చుని మనం గట్టి పోరాడితే ఏ నాయకులైనా ఎవరైనా మన కాడికి వస్తారు. మనము పోతే మనం నా వర్గము, నీ వర్గము, నీ వర్గం అది.
We want justice. We want justice. పెద్దతుంబళం మండలం పెద్దతుంబళం మండలం చేయాలి.
చేయాలి.
ఆదోని జిల్లా ఆదోని జిల్లా We want We want We want పెద్దతుంబళం మండలం పెద్దతుంబళం మండలం పెద్దతుంబళం మండలం పెద్దతుంబళం మండలం We want We want We want We want We want We want పెద్దతుంబళం మండలం.
చేయాలి. చేయాలి. justice. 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 చేయాలి. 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 justice. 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 అన్నా,
ఆదోని జిల్లా. పెద్దతుంబళం మండలం. పెద్దతుంబళం మండలం. ఆదోని జిల్లా. We want justice. We want justice. We want justice. పెద్దతుంబళం మండలం. పెద్దతుంబళం మండలం. పెద్దతుంబళం మండలం.
నాయుడు.
We want! We want! ఆదోని జిల్లా, పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, ఆదోని జిల్లా. We want! We want! We want! పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం. ఇంకో విషయం ఏమంటే, రేపు శుక్రవారం పెద్దతుంబళం గ్రామం నుంచి బైక్ ర్యాలీ జరుగుతుంది. ఆదోనికి మన మాజీ ఎమ్మెల్యే గారి దగ్గరికి, గారి దగ్గరికి, మీనాక్షి నాయుడు గారి దగ్గరికి, అలాగే జనసేన ఇన్ఛార్జి గారి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్తున్నాం. కాబట్టి రాజకీయాలకు అతీతంగా గ్రామ ప్రజలు కానీ, పక్కన ఉన్న పల్లెటూరు వాళ్ళు కానీ అందరూ కలిసికట్టుగా పెద్దతుంబళం గ్రామానికి బయలుదేరుతున్నాం. కాబట్టి ఉదయం 8 గంటలకి బయలుదేరుతున్నాము. దయచేసి అందరూ రావాల్సిందిగా. We want! We want! పెద్దతుంబళం గ్రామం, పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం. We want! We want! We want! Kurnool జిల్లా, కర్నూలు జిల్లా. రేపు శుక్రవారం జరగబోయే ఈ కార్యక్రమానికి పెద్దతుంబళం నుంచి పక్కన వాళ్ళు వచ్చిన పల్లెటూరు వాళ్ళు కూడా పొద్దున ఉదయం పెద్దతుంబళం గ్రామానికి బైక్ మీ వెహికల్స్ వేసుకుని 8 గంటలకి పెద్దతుంబళం గ్రామానికి చేరుకోవాల్సిందిగా పెద్దతుంబళం గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నా. అలాగే మా మారంపూడి దగ్గర కూడా ఉపయోగించుకోండి. అక్కడ కూడా తెలియాలి కదా. ఓకే, అక్కడ వరకు కూడా పోవాలి.
We want! We want! పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, ఆదోని జిల్లా, ఆదోని జిల్లా, పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, ఆదోని జిల్లా, ఆదోని జిల్లా, పెద్దతుంబళం మండలం, ఆదోని పెద్దతుంబళం మండలం.
చెప్పేది ఏమనగా, పెద్దతుంబళం మండలం తయారైంది అనుకున్నాము, కానీ దురదృష్టవశాత్తు పెద్ద హరివాణం పోతుంది అని చెప్పి అందరు చెప్తున్నారు. గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేసింది అంటున్నారు. కానీ పెద్దతుంబళం వాళ్ళు ఇట్లే నిద్రపోతున్నారు. మనమంతా కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండి రేపు శుక్రవారం నాడు ఎమ్మెల్యే దగ్గర కలవడానికి పోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు, ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు ఒక్కొక్కరు రావాల్సిందిగా ఈ సభాముఖంగా గ్రామస్తులందరినీ కోరడమైనది. నమస్కారం.
అందరికీ మంచిది జరుగుతుంది.
అవునులే సార్.
కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటికొకరు బయలుదేరితే ఎమ్మెల్యే దగ్గరికి పోయేస్తాము.
వచ్చిందని ఎట్లా బాగుపడతాం?
అక్కడ ఏమన్నా పరిష్కారం అయితే మా అదృష్టం బాగుందప్ప అంటే మండలం వచ్చేసింది.
అవును.
పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, ఆదోని జిల్లా, ఆదోని జిల్లా, పెద్దతుంబళం మండలం, పెద్దతుంబళం మండలం, ఆదోని జిల్లా.
మండలం చేయాలి, చేయాలి. పెద్దతుంబళం మండలం చేయాలి, చేయాలి. ఆదోని జిల్లా చేయాలి, చేయాలి. ఆదోని జిల్లా.
Road side.